బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా లంకల గన్నవరం గ్రామంలో ఆంధ్ర అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారి ఇంటి వద్ద మనం ఉన్నాం. ఈరోజు ఆవిడ గురించి చెప్పుకోవాల్సి వస్తే చాలా విషయాలు చెప్పుకోవాలి. ఇక్కడ అన్నం అంటూ ఎవరైనా వచ్చినట్టయితే ఆవిడకున్నా లేకపోయినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా అన్నం వండి వారికి పెట్టి కడుపు నింపే తత్వం ఆవిడదని మనం మనకి అందరికీ పుస్తకాల్లో చదువుకున్నాం. ఇప్పుడు అలాంటి ఇల్లు మనం చూసుకుంటా వచ్చాం. ఈ ఈరోజు ఇల్లు చూస్తుంటేనే తెలుస్తుంది ఆవిడ యొక్క ఆస్తి అంతా తరిగిపోయి పేద ప్రజలకి దారాదత్తం చేయకుండా చేయడమే కాకుండా అన్నం అన్న ప్రతి ఒక్కరికి కూడా భోజనం పెట్టిన మహాతల్లిని ఇక్కడ వారు చెబుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ విశేషాలు ఇంకా తెలుసుకోవాలంటే లండన్ మహారాజు వాళ్ళ కుమారుడికి పట్టాభిషేకం చేస్తూ ఈవిడ్ని ఆహ్వానిస్తే ఆహ్వానం మేరకు ఆవిడ పక్కనుంటే కానీ నేను పట్టాభిషేకం చేసుకొని నేను యువరాజు చెప్తూ ఉంటే ఆ ఆ పట్టాభిషేకానికి కూడా నేను రాలేను, నా కోసం ఇక్కడ అన్నార్థులు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి ఆ వాళ్ళు ఇచ్చిన ఆహ్వానం కూడా సున్నితంగా తిరస్కరించిన మనస్తత్వం కలిగిన మహానుభావురాలు మన సీతమ్మ గారు. అలాంటి సీతమ్మ గారి కథ ఈరోజు మనం మూడో తరగతిలో చదువుకున్నాం. అంతేకాకుండా ఈరోజు పవన్ కళ్యాణ్ డొక్కా సీతమ్మ గారు పేరు మీదుగా అన్నం మధ్యాహ్నం అన్నం భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పథ పథకం పెట్టాలని పేరు పెట్టాలని ప్రతిపాదించడం కూడా మనం చూస్తున్నాం. త్వరలోనే అది జరుగుతుంది, జరగాలని కూడా మనం అందరం కోరుకుంటున్నాం. కెమెరామెన్ శివతో శ్రీనివాస్, FOCUS nine TV.
గారి ఇంటి పక్కన ఉన్నటువంటి మేము చాలా అదృష్టవంతులం. మా పక్కన రాజగోపాల స్వామి దేవాలయం ఉండడం ఇంకా అదృష్టవంతులం మేము. డొక్కా సీతమ్మ గారి యొక్క జీవిత చరిత్ర మిర్చిపాటి సీతారామశీలు గారు అని చెప్పేసి అని ఆ మహానుభావుడు ఆవిడ జీవిత చరిత్ర రాసి ఆవిడని పరిపూర్ణంగా వెలుగులోకి తీసుకొచ్చి ఆ అప్పట్లో రమారమి fifty years sixty years back మూడో తరగతి పాఠ్యాంశంలో కూడా చేర్చారండి. ఆవిడ తొమ్మిదో సంవత్సరంలో జోగన్న గారిని వివాహం చేసుకుని ఇక్కడికి వచ్చారు. ఆవిడ ఆవిడ ఎప్పుడూ ఎనభై తొమ్మిది ఆ దరిదాపుల్లో మనిషి ఆవిడ, నూట నలభై సంవత్సరాల క్రితం ఆవిడ. ఆ రోజుల్లో వాళ్ళకు ఉన్నటువంటి భూమి అపారమైనటువంటి భూసంపద ఉండేది వాళ్ళకి. అంచేత అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి కాకేసి మరీ భోజనం పెట్టావిడ. అందరికీ కూడా అన్నం పెట్టి అందరికీ కూడా తలలో నాలుగుగా మసులున్నటువంటి వ్యక్తి ఆవిడ. ఆవిడ్ని బ్రిటిష్ వాళ్ళే మెచ్చుకున్నారు. ఈవిడ్ని చూసి పిఠాపురం దగ్గర ఠాణా ఉండేది అక్కట్లో రాజులు అనమాట. పిఠాపురం రాజులు అనమాట వాళ్ళు. వాళ్ళకి పన్ను కట్టేవారు ఈ ఏరియా అంతా కూడా. వాళ్ళే ఇక్కడికి వచ్చి భోజనం చేసి ఆవిడ గరిగడ్డితో పచ్చడి చేసి, అప్పట్లో ఈ కూరలు లేవు, ఈ నాట్లు లేవు, ఈ దుబ్బలు లేవు, మరోటి లేవు, మరోటి లేవు. ఆ పచ్చగడ్డితో కూడా పచ్చడి చేసి ఆయన మహానుభావుడికి పెట్టినట్టయితే చక్కగా జోగన్న గారు సీతమ్మ గారి దంపతులు వచ్చిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి లేదనకుండా అన్నదానం చేస్తూ, రాత్రి అనగా పగలనగా కూడా అన్నదానం చేస్తూ నిరతాన్నదాత్రి అనేటటువంటి సార్థకమైనటువంటి నామధేయాన్ని పొందింది ఆవిడ. ఆ కారణం చేతనే మన గన్నవరంలో బ్రిడ్జి కట్టినప్పుడు కూడా డొక్కా సీతమ్మ వారధి అని పెట్టారు. ఆవిడకంటే గొప్పవాళ్ళు మన చుట్టుపక్కల ఇంకెవరూ లేనట్టే లెక్కండి. అది జయం. Okay sir.
మీ పేరు?
నా పేరు మిట్టుపాటి సూర్యనారాయణ. మా చిన్నాన్నగారు సీతారామచైల గారు ఆవిడ జీవిత చరిత్ర క్షుణ్ణంగా రాసినటువంటి వ్యక్తి ఆయన.